హాయ్ అండి, welcome back to our channel Smart Board for D S C. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఈరోజు ఏపీ high court లో DSCకి సంబంధించి మెరిట్ లిస్ట్పై వాదనలు జరిగాయండి. ఆ వాదన యొక్క సారాంశాన్ని నేను క్లుప్తంగా వివరిస్తాను. దానికి సంబంధించిన ఆడియో క్లిప్పు మన telegram గ్రూప్లో పెడతానండి. దాని యొక్క సారాంశం ఏంటంటే, high court లో వాదనల అనంతరం జడ్జి గారు మెరిట్ లిస్ట్ ఇవ్వమని ఆర్డర్ చేశారు. మెరిట్ లిస్ట్ ఇచ్చిన పది రోజులకు సెలక్షన్ లిస్ట్ ఇవ్వమని చెప్తూ సెప్టెంబర్ ఒకటికు కేసు వాయిదా వేయడం జరిగింది. ఈలోపు ఎవరికైనా అబ్జెక్షన్ ఉంటే ఈ పది రోజుల్లో వెరిఫై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదండి ఈరోజు మధ్యాహ్నం high court లో జరిగిన వాదన. మరేం జరుగుతుందో చూడాలి. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మెరిట్ లిస్ట్ విడుదల చేసిన తర్వాతే సెలక్షన్ లిస్ట్ ఇస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. తద్వారా పోస్టింగ్స్ ఇవ్వడం అనేది కొంచెం పారదర్శకంగా ఉంటుంది.